5 రకాల రెసిపీస్ చక్కగా చేసేసుకోవచ్చండి. సేమ్ ఇదే ఒక పిండితోటి. చూసారా ఇడ్లీ ఎంత బాగుందో, స్పాంజిగా మెత్తగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇది పొద్దున్న నానబెట్టాను బియ్యము, అలాగే మినపగుళ్ళు. మీరు చూసారు, దీంట్లో 10 కప్పుల బియ్యం వేశాను. మీరు ఏ కప్పుతోనైనా కొలుచుకోండి. 10 కప్పుల బియ్యం, ఫుల్గా అక్కర్లేదు, తలకొట్టి 10 కప్పులు వేసుకుంటే సరిపోతుంది, కప్పులైనా గ్లాసులైనా. అలాగే 10 కప్పులు బియ్యం పోసి ఒకే ఒక కప్పు మినపగుళ్ళు, అలాగే ఒక స్పూను మెంతులు వేసుకుని ఇలాగా ఒక 6 గంటలైనా సరే నానబెట్టుకోవాలి. బియ్యం రేషన్ బియ్యం మాత్రమే వేసుకుంటేనే బాగుంటుంది. మామూలు మీరు సన్న బియ్యం వేసుకున్నారే అనుకోండి, మెత్తగా అవ్వదు, అంతగా బాగుండదు. ఇది 6 గంటలు నానినా కూడా రేషన్ బియ్యం వేసుకుంటేనే బాగుంటుంది. ఇదంతా నానబెట్టాను కదా నేను పొద్దున్నుంచి, టైం కూడా బాగానే <laughs> నైట్ అయిపోయింది, 6 గంటల పైనే అయింది. ఒక 10 గంటలైనా నానిపోయింది అనుకోండి. ఇది శుభ్రంగా కడిగేసేసుకుని పక్కన పెట్టుకుంటా. ఇది నీళ్ళన్నీ శుభ్రంగా తెల్లగా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఒక చిన్న ప్రాసెస్ ఉంది. దోశలు చక్కగా, దోశల పిండి, idly pindi, పొంగనాల పిండి, అలాగే ఊతప్పానికి, పునుగులకి, మైసూర్ బోండాకి అన్నిటికీ ఇదేనండి. సేమ్ ఇలా వేసుకుంటే, నేను చెప్పిన కొలత ప్రకారంగా వేసుకుంటే మీకు అన్నీ సూపర్గా వస్తాయన్నమాట. చాలా చాలా బాగా వస్తాయి. ఇది నేను కడుక్కుని తెచ్చుకుంటాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మినపగుళ్ళు ఒక కప్పు, మెంతులు. ఇదిగోండి, ఆ పప్పు కడిగేలోపు ఇంకొక పని చేయాలి. అయితే ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి ఇప్పుడు ఇదే కప్పుతోటి నేను రైస్ కొలుచుకున్నాను, పప్పు కొలుచుకున్నాను. మళ్ళీ నిండా కాకుండా చూడండి, ఇంత వెల్తిగా ఒక కప్పు రైస్, ఇంకొక కప్పు కూడా సేమ్ అంతే క్వాంటిటీ తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇంకొకటి 2 కప్పులు వేసుకున్నాం కదా. ఇది శుభ్రంగా కడిగేసుకుని వస్తా. ఇదిగోండి, కడిగేసుకుని తెచ్చాను, బియ్యం కడిగేసుకున్నాను. ఇప్పుడు 2 కప్పుల బియ్యం పోసుకున్నాం కాబట్టి నీళ్లు కూడా కరెక్ట్గా 2 కప్పులు దీంతో, దేంతో కొలుచుకుంటున్నారో అని దాంతో 2 కప్పులు వేసి ఉడికించేయాలి రైస్ని. అన్నంలాగా అయిపోతుంది. అన్నం అంటే మరీ మెత్తగా ఏం అవ్వదులేండి. స్టవ్ మీద పెట్టేసుకుని ఈ నీళ్ళు ఎగిరిపోయేంత వరకు మీరు ఉడికించుకోవాలి అంతే. ఈ నీళ్ళు ఎంతవరకు ఎగిరి అయిపోతాయో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికిన తర్వాత చూపిస్తాను, అప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను.
ఇదిగో చూడండి, రైస్ అయితే ఉడుకుతుంది. ఇదేం ఉడికిపోదు, బాగా అన్నంలాగా అయిపోదు, బియ్యం బియ్యంలాగే ఉంటుంది. కొంచెం ఉడుకుతుంది అంతే, పలుకులాగే ఉంటుంది. ఇవంతా కూడా నీళ్ళంతా ఎగిరిపోయేదాకా ఉడికించుకోండి, చాలు సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, రేషన్ బియ్యమే బాగుంటుందండి. మామూలు మీరు సన్న బియ్యం అయితే అంతగా బాగుండదు, రేషన్ బియ్యమే వాడాలి ఇలాంటి వాటికి ఖచ్చితంగా. చూడండి, ఇంకా బియ్యం బియ్యంలాగే కనిపిస్తుందా మీకు? ఇదంతా బియ్యంగానే ఉంది, నీళ్ళు అయితే అయిపోయి వచ్చినాయి. అంతే, ఇలా ఉడికితే సరిపోతుంది, మరీ ఉడికిపోక్కర్లేదు. ఇలా చేసుకుంటే సూపర్గా వస్తుంది. ఒకేపిండితో 5 రకాల టిఫిన్లు చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఆపేస్తాను, నీళ్ళన్నీ అయిపోయినాయి. నేను కొంతసేపు చల్లారనివ్వాలి. ఇంకా మనకి కంగారు ఆగదు కాబట్టి ఇదిగోండి, పప్పు కడిగేసి పెట్టేసుకున్నాం కదా, ఈ పప్పులో వేసేస్తా దీన్ని. ఇది కూడా ఊడ్చి వేసేస్తా దీంట్లో. వేసేసి మొత్తం కలిపేసి మనం మెత్తగా మీరు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అయినా గ్రైండర్లో వేసుకునే వాళ్ళైతే గ్రైండర్లో వేసుకోండి, మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోండి. ఎవరికి ఎలా వేసుకోవాలనుకుంటే అలా వేసుకోండి. నేనైతే మాత్రం ఇదిగోండి ఇందులోనే వేసుకుంటాను. ఇప్పుడు గ్రైండర్ తీయలేను, కడగలేను కాబట్టి దీంట్లోనే వేసేసుకుంటా. నీళ్లు పోసుకుని గట్టిగా మాత్రం రుబ్బుకోండి, ఎందుకంటే మనకి కావాల్సినప్పుడు తీసుకుని కొంచెం కొంచెం కలుపుకోవచ్చు. నేను వేసాక మీకు మళ్ళీ చూపిస్తాను. దీన్ని కూడా శుభ్రంగా ఊడ్చుకుని ఇందులో వేసేసుకుని మిక్సీ వేసుకుని వస్తా. ఇదిగోండి ఒకసారి వేసేసుకున్నాను, ఇంకా ఉంది. ఇదిగో చూసారా, 3 సార్లు వేసుకున్నాను అనమాట. మూడు సార్లు వేసుకుంటే నాకు సరిపోతుంది. చూడండి ఇట్లా రావాలి పిండి. ఇదిగోండి పిండి అంతా మనం వేసుకోవడం అయిపోయింది. మీరు గమనించారో లేదో, నేను దీంట్లో ఉప్పు వేయలేదు. ఉప్పు మాత్రం వేసుకోకండి. వేసుకోకుండా మొత్తం మీరు గ్రైండర్లోనైనా సరే మిక్సీలోనైనా సరే వేసేసుకోండి, మిక్సీ జార్లోనైనా సరే వేసుకోండి. ఇట్లా గట్టిగా వేసుకోండి, ఎందుకంటే పల్చగా వేసేసుకున్నారే అనుకోండి దోశలు వేసుకునేటట్టు, ఇక మర్నాడికి మళ్ళీ పులుసు కొంచెం పల్చగా అయిపోద్ది. కాబట్టి ఇట్లానే వేసుకోండి. ఇది ఇప్పుడు మనం ఇట్లానే వదిలేసేయాలి. మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుంటే మర్నాడు పొద్దునకి కాస్త పులుస్తుంది.
మీరు ఏం చేస్తారంటే కొంచెం ఈ గ్యాప్ ఉండేటట్టు, ఎక్కువ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి, లేదంటే పొంగిపోయి పడిపోతుంది, కింద పడిపోతుంది. ఈ గిన్నె అనేది ఒక సగం కంటే కొంచెం పైకి ఉండేటట్టు చూసుకోండి, మిగిలింది గ్యాప్ ఉండేలా చూసుకోండి, లేదంటే ఇలా పొంగిపోయి కింద పడిపోతుంది. కాస్త పెద్ద గిన్నెలో వేసుకోండి, సరేనా?
ఇదిగో చూడండి నేను ఏం చేశానో చూసారా. ఇడ్లీ పాత్ర ఉంది కదా, దాంట్లో పెట్టేశాను ఈ గిన్నె. చూపిస్తా చూడండి. అంటే ఎక్కువ జాగ్రత్త అనమాట. ఎక్కువ గ్యాపే ఉంది, దీనికి పైకి ఎలాగూ రాదు. అయినా ఒకవేళ బాగా ఫర్మెంట్ అయితే కింద పడుతుందని ఇది పెట్టుకున్నా. దీంట్లో పడుతుంది కదా, అప్పుడు మనం వాడేసుకోవచ్చు. ఇది అంటే ఇట్లా మూత పెడితే కూడా తొందరగా ఫర్మెంట్ అవుతుంది అనమాట.
మనం పిండి చూద్దామండి. ఇది పొద్దున రాత్రంతా పులి పెట్టుకున్నాం కదా, దీన్ని తీసి చూద్దాము ఎంతవరకు ఉబ్బిందో. చూసారా, బాగా ఫర్మెంట్ అయింది. ఇది ఇలా పడిపోతుందని చెప్పి నేను ఇలా పెట్టాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తా. పొద్దున్న నేను పొద్దునంటే ఒక 10ంటికో ఎప్పుడో నేను పప్పు నానబోసుకున్నానండి. బియ్యము పప్పు నానబోసుకున్నా. రాత్రి ఏమో రుబ్బా, రాత్రి అంతా ఉంచేసాను. మర్నాడు పొద్దున్న మీకు చూపిస్తున్నాను. చూసారా, చక్కగా ఇట్లా ఫర్మెంట్ అయిపోయింది. అన్ని రకాల టిఫిన్లకి అండి, 5 రకాల టిఫిన్లు చేసేసుకోవచ్చండి. ఈ ఒక్క పిండితోటి 5 రకాల టిఫిన్లు చేసుకోవచ్చు అనమాట. ఇది ఇలా చేసి పెట్టుకుంటే ఇడ్లీ చేసుకోవచ్చు, ఇడ్లీ, దోశ, ఊతప్పం, బోండాలు, అలాగే guntapongaralu, మైసూర్ బజ్జీ, ఏది కావాలంటే అది చేసుకోవచ్చండి. చక్కగా చాలా బాగా వస్తుంది. చూసారా, ఇలాగ మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకున్న ఈ పిండిని ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత కొంచెం తీసేసుకుని విడిగా ఒక గిన్నెలో తీసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు తగినంత కన్సిస్టెన్సీ ఎంత కావాలో, దోశల కంటే పలుచగా వేసుకుంటాం కదా, అట్లాగా కొంచెం తిక్కుగా ఉంటుంది మనకి ఊతపాలకి. అలా మీకు ఎలా కావాలంటే అలాగ చూసుకుని కలిపేసుకోవచ్చు. ఇదే పిండి అండి, ఇంక ఇంతకు మించి పిండి ఇంకేం లేదు. దీంట్లో సీక్రెట్ అలా నేను చెప్పాను కదా, జాగ్రత్తగా అలా రైస్ ఉడికించుకుని పలుకుగా కలిపేసుకుని పెట్టేసుకోవడమే. ఇది నేను శుభ్రంగా తీసేసుకుని దీంట్లో వేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే నేను మార్నింగ్ కాబట్టి టిఫిన్లు ఇప్పుడు ఏం వేయము, నైట్ చేసుకుంటాము. నైట్ చేసుకునేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను, నేను ఏం చేస్తాను అనేది మీకు చూపిస్తాను. దీంట్లో కిందకేం పడిపోలేదండి, పొంగలేదు. <laughs> నేను జాగ్రత్తగా పెట్టాను, అతి జాగ్రత్త అనమాట నాకు. ఇదిగోండి చూసారా, ఇది నేను ఇప్పుడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదంతా తీసి చూసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా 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 బాగుంటుంది. రేషన్ బియ్యం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇట్లా చేసుకుంటే బియ్యం ఎక్కువ ఖర్చు అవుతాయి, తర్వాత మనకి మంచి మంచి టిఫిన్స్ కూడా చేసుకోవడానికి అవుతుందన్నమాట.
ఈ పిండినండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టింది తీసాను అనమాట. ఇప్పుడు ఇక చల్లగా ఉంది, ఇంకా రూమ్ టెంపరేచర్కి రావాలి. చూసారా, ఇట్లా చల్లగా మొత్తం నీరుతో ఉంది. ఇది నేను తీసుకుని కొంచెం తీసుకుని వేరే దాంట్లో వేసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పటికి సరిపడా తీసుకుంటే సరిపోతుంది, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎక్కువ పులిసిపోకుండా ఉంటుంది. దీన్ని లోపల పెట్టేస్తాను. ఇది కొంచెం మనం దీంట్లో మనం ఇంతవరకు ఉప్పు అనేది వేయలేదు కాబట్టి ఉప్పు వేసుకుందాము.
దీనికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం సోడా.
నీళ్ళు ఇలా కలిపేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు పోసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. బాగా రూమ్ టెంపరేచర్కి వచ్చేసేయాలన్నమాట. ఇంకా చల్లగా ఉంది. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇడ్లీలు వేసుకోవాలి. ఇడ్లీ వేసుకునే విధానం మీ అందరికీ తెలుసు, చూపిస్తాను. దీంట్లో మీరు ఆయిల్ రాసుకుంటే ఆయిల్ రాసుకోండి. దీంట్లో వీటిల్లో ఇడ్లీ గుంటల్లోను నెయ్యి రాసుకుంటే నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ కూడా రాసుకోవచ్చు. లేదు శుభ్రంగా ఒకసారి నీళ్ళలో కడిగేసేసి శుభ్రంగా ఇలాగా విదిపేసుకుని అప్పుడు దీంట్లో పిండి వేసేసుకోండి. అలా కూడా కాదు అంటే కూడా దీంట్లో బట్ట వేసుకుంటే, ఎందుకంటే పలచగా ఉంటుంది కదండి ఇది పిండి, దీంట్లో చిల్లులు కూడా ఉన్నాయి, హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ ఉన్నాయి కాబట్టి కారిపోకుండా ఉంటుంది. కాబట్టి ఇట్లా బట్ట, ఒక తెల్ల బట్ట శుభ్రంగా నీళ్ళలో పిండేసేసుకుని ఏం చేస్తారంటే ఇట్లా పరిచేసుకుని ఇట్లా మొత్తం అంతా దీంట్లో వేసేసుకుని పిండి వేసేసుకోవాలన్నమాట. ఈ గుంటల్లో ఇలా పిండి వేసేసుకోవాలి. నేను ఈ బట్టతో వేద్దామని అనుకుంటున్నాను. వేసాక ఇడ్లీ ఉడికాక ఎలా వస్తుంది ఏంటనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇడ్లీ రేకులో నేను ఇలా బట్ట వేసేసుకున్నాను. బట్ట వేసేసుకుని బట్ట మాత్రం తడిపేసి బాగా పిండేసుకోండి. నీళ్ళన్నీ పిండేసుకుని వేసుకోండి. ఇదేమో తగ్గిపోయింది. ఈలోపు మనం నీళ్ళు స్టవ్ మీద పెట్టేసుకుని మరుగుతూ ఉంటాయి. చూడండి, నీళ్ళేమో ఇలా పెట్టేసుకోవాలన్నమాట స్టవ్ మీద. ముందుగా నీళ్ళు వేడవ్వాలి. ఇలా వేడైన తర్వాత మనం ఈ ఇడ్లీ రేకులు పెట్టేసుకోవాలి. ఇలా బట్ట అనేది ఇలా పెట్టేసుకోండి. నేనైతే జాగ్రత్తగా కట్ చేసుకుని సమంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, పెట్టలేదు. నెక్స్ట్ టైం అట్లా పెట్టేసి అంచులన్నీ కుట్టేసి పెట్టుకుంటా. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఉడికాక ఎలా వచ్చిందో చూపిస్తా.
చూసారు కదా, ఇడ్లీలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అవి మళ్ళీ తీసి చూపించాను. చక్కగా ఉడికిపోయినాయండి. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేసేయండి. 2 నిమిషాల తర్వాత ఇలాగా ఆ ప్లేట్లన్నీ ఇడ్లీ ప్లేట్లు తీసుకుని బయట పెట్టేసుకోవాలి. మనం బట్ట వేసుకున్నాం కదండి, ఆ బట్ట మీద కొంచెం నీళ్లు చల్లుకోవాలన్నమాట. పొడిగా ఆరిపోయి ఉంటాయి, అతుకుపోయి ఉంటుందన్నమాట. ఆ ఇడ్లీకి బట్ట అతుక్కుపోతుంది. అందుకని కొంచెం నీళ్లు చిలకరించుకుని ఇలా ఇడ్లీలు తీసుకోవాలన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తాయి. చాలా వేడివేడిగా ఉంది, చెయ్యి అయితే కాలిపోతుంది. అలాగే తీసి నేను ఇలా హాట్ ప్యాక్లో వేసేసుకున్నాను అనమాట. ఇలా ఏ రేకు ఆ రేకు అలాగే కొంచెం నీళ్ళు చుక్కలు చల్లుకుని తీసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఏ మాట కా మాట చెప్పుకోవాలండి, ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయి.
చూసారా, పొగలు పొగలు వస్తుంది ఇడ్లీ అయితే. మనం ఇడ్లీ ప్లేట్లోంచి తీసుకుని ఇందులో వేసేసుకున్నాము. చూడండి, పొగలు పొగలు వస్తుంది. అసలు ఎంత బాగుందో చూసారా, సాఫ్ట్గా ఉంది ఇడ్లీ అయితే. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుందాము. వేడివేడిగా సాంబార్ వేసుకుని వేడివేడి ఇడ్లీలు తింటే అద్దరిపోతుంది కదా. ఇంతకీ మీకు నచ్చిందా ఈ విధానం? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. వెంటనే ఫాలో కొట్టేసేయండి. కొత్త వాటి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిండితోటే చక్కగా చాలా రకాలు చేసుకోవచ్చండి. 5 రకాలు చేసుకోవచ్చు అని చెప్పాను కదా. 5 రకాల రెసిపీస్ చక్కగా చేసేసుకోవచ్చండి. సేమ్ ఇదే ఒక్క పిండితోటి. చూసారా ఇడ్లీ ఎంత బాగుందో, స్పాంజిగా మెత్తగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, ఇదనమాట. అందరికీ అర్థమయ్యేలాగే చెప్పానని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరి గట్టిగా లైక్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. సాంబార్ వేసుకుని ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం. సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ, సాంబార్, కొబ్బరి చట్నీ. ఇంకేం కావాలి చెప్పండి. ఆవకాయ వేసుకునే వాళ్ళు ఆవకాయ వేసుకోవచ్చండి. నాకైతే ఏ మాట కామాట చెప్పుకోవాలి, ఆవకాయ ఇష్టం అండి. కొబ్బరి పచ్చడి కూడా ఇష్టమే, ఆవకాయ అయితే చాలా ఇష్టం అనమాట. ఇదండి, నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి. ఇలా తప్పకుండా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, చాలా చాలా బాగుంటాయి అనమాట. అన్నిటికీ ఒకే పిండి అయితే మనకి కూడా హాయి కదండి. బన్ దోశ చూడండి, చిట్టి దోశ. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేద్దాం. అలాగే పిండి ఉంది కదా, ఈ మంట మాత్రం తగ్గించి పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం ఇలా మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే చక్కగా చిల్లు చిల్లుగా వచ్చేస్తుంది అనమాట. ఇది చూసారా, చాలా సాఫ్ట్గా ఉంటుంది, వేడిగా కూడా ఉంది. ఇదిగోండి, ఈ పిండి నేను ఏం చేశానంటే, నిన్నేమో ఇడ్లీ వేశాను, ఈరోజేమో నేను స్పాంజ్ దోశ వేద్దాం అనుకుంటున్నాను. వేస్తున్నాను, వేద్దామేంటి వేస్తున్నాను. దానికోసం అని చెప్పి నేను కొంచెం జీలకర్ర వేసుకుని ఇట్లా పిండిని ఇలాగా నీళ్ళు పోసుకుని కలుపుకున్నాను అనమాట. మామూలుగా పల్చగా దోశలు వేసుకోవాలనుకోండి, ఇంకా కొంచెం నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. నేను కొంచెం లావుగా, అంటే మేము పొంగరాలు అంటాము, పొంగరాలు లాగా వేసుకుంటాను. స్పాంజ్ దోశ అనమాట. ఇదిగోండి చూపిస్తాను. ఆల్రెడీ ఒకటి వేసాను. చక్కగా చాలా మెత్తగా దూదిలాగా ఉంటుంది అనమాట. ఇది ఇలా వేసుకుంటే చూసారా మెత్తగా ఉంటుంది. చూడండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇలా 5-6 రకాలు చేసేసుకోవచ్చండి ఈ ఒక్క పిండితోటి. మీరు నా మాట విని ఇలాంటి ఒక్క పిండి రెడీ చేసుకుని పెట్టుకోండి. అంటే మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే పెద్ద గ్లాస్తో పెద్ద అయితే పెద్ద గ్లాస్ తోటి, చిన్న గ్లాస్తో అయితే చిన్న గ్లాస్తో, మీ ఇంట్లో వాడుకునే విధానాన్ని బట్టి మీ ఇంట్లో ఎంత వాడుకుంటారో దాన్ని చూసుకుని చక్కగా ఇలా ఒక పిండి ఒక గిన్నెతో చేసుకుని పెట్టుకున్నారే అనుకోండి, మీకు ఏది కావాలంటే అది మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా టక్మని ఏది కావాలి మీకు అని అడిగి మరీ చేసేయచ్చు అనమాట. ఈ పిండి అంత బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఈరోజు పొంగరాలాగా వేస్తున్నానండి, స్పాంజ్ దోశలు అనమాట ఇవి. అయిపోతుంది ఇది, తీసుకుని ఇంకొకటి కూడా వేసేస్తాను. చూసారా, చిట్టి చిట్టి స్పాంజ్ పొంగరాలు దోశలు. కొంచెం ఆయిల్. ఆ తర్వాత పిండిలో నేనైతే జీలకర్ర వేసుకున్నాను, నాకు డైజెషన్కి హెల్ప్ అవుతుందని చెప్పి జీలకర్ర అయితే వేసేసుకున్నాను. మూత పెట్టేద్దాం. ఇదండి ఈ పిండి వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేసేయండి. ఇదిగోండి, నేనైతే ఆవకాయ వేసుకున్నాను. నాకైతే ఆవకాయ ఇష్టం అనమాట, అందుకని ఆవకాయ వేసుకున్నాను. ఇంకొకటి కూడా వేస్తాను. ఇదిగోండి, నేను మొన్న ఊరు వెళ్ళాం కదా, పెళ్ళికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట ఊరు నుంచి. ఇది చెరుకు పానకం అంటారు. ఇది మీలో ఎంతమంది తెలుసో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ చెరుకు పానకం వేసుకుని తింటే అద్దరిపోతుందండి. మినపరొట్టికి చాలా బాగుంటుంది. మాకు ఇష్టం కాబట్టి దీంట్లో కూడా తినేస్తాం అనమాట. చూసారా, ఇది 100 రూపీస్ బాటిల్, భలే ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా బన్ దోశ. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి. A class, perfect, super. కూర్చుని హాయిగా హ్యాపీగా ప్రశాంతంగా తింటా.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.